ఓం శ్రీమాత్రే నమః. నవరాత్రులలో ఆరవ రోజు నవదుర్గలలో ఆరవ దుర్గ కాత్యాయనీ దేవి. కాత్యాయన మహర్షి తపస్సుతో జన్మించినది. గోపికలు కాత్యాయనీ వ్రతము ఆచరించి కృష్ణుని భర్తగా పొందాలని కోరుకున్నారు. కాత్యాయన మహర్షి ఇంట జన్మించిన కాత్యాయనీదేవి అష్టమి నవమి తిథులలో కాత్యాయన మహర్షితో పూజలు అందుకుని దశమి నాడు మహిషాసురుడిని సంహరించింది. కాత్యాయనీదేవి ధ్యాన శ్లోకాన్ని, దాని అర్థాన్ని తెలుసుకుందాము. శ్లోకము: చంద్రహాసోజ్వలకర శార్దూలవరవాహన కాత్యాయనీ శుభం దద్యాత్ దేవి దానవఘాతిని. చంద్రహాసోజ్వలకర, చంద్రహాసము అంటే దివ్య ఖడ్గము, కత్తి, దానిని చేతిలో పట్టుకుని ఉన్నది. మనకేం చెబుతుంది అంటే జ్ఞానము, ధైర్యానికి ప్రతీకగా మన లోపల ఉన్న భయాలను ఆ ఖడ్గంతో నరికివేయగల శక్తి. శార్దూలవరవాహన అద్భుతమైన సింహాన్ని వాహనంగా చేసుకుంది. సింహము అంటే ధైర్యం, ఉగ్రరూపము. సింహం వలె మన మనసు, ఇంద్రియాలు ఉండాలి. కాత్యాయిని ధర్మరక్షణ కోసం పుట్టిన శక్తి. మహిషాసురుడిని సంహరించిన రూపం మహిషాసురమర్దిని. ఆ రూపంలో ఉగ్రత్వము అలానే దయ రెండింటినీ కలిపి ఉంటుంది. దేవీ దానవఘాతిని, ఆ తల్లి దానవులను అసురులను సంహరించేది, అధర్మాన్ని నిర్మూలించేది. బయట అసురులనే కాదు, మన అంతరంగ అసురులను కూడా నియంత్రించగలదు. శుభం దద్యాత్. కాత్యాయని ఆరాధన భక్తునికి మంగళము, సౌభాగ్యము, ఆరోగ్యము, ధైర్యము కలుగుతాయి. అంటే చంద్రహాసము అనే దివ్య ఖడ్గాన్ని చేతపట్టుకుని అభయ వరద ముద్రలతో ఇంకొక చేతిలో పద్మాన్ని పట్టుకుని సింహాన్ని వాహనంగా చేసుకున్న ఋషి కాత్యాయనుని పుత్రికగా అవతరించి దానవులను సంహరిస్తూ భక్తులకు ఎల్లప్పుడూ శుభములను కలిగిస్తుంది అని అర్థము. అలానే ఆరవ రోజు మహాచండిని కూడా పూజిస్తారు. మహాచండి అంటే దుర్గాదేవి యొక్క రూపము. చండి చండికగా పిలుస్తారు. చండిక అంటే ఉగ్రరూప శక్తి స్వరూపిణి. మహాచండి అంటే మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతులు ముగ్గురు కలిసిన రూపము. పరమ ఉగ్ర రూపమే చండి. ఆరవ రోజు ఆ తల్లి మనకి ఏం నేర్పిస్తుంది అంటే ధైర్యము, స్త్రీ శక్తి, న్యాయం కోసం పోరాటము, మన జీవితంలో అన్యాయం ఎదురైనప్పుడు ధైర్యంగా ఎదిరించాలి అని తెలుపుతుంది.
ఇంకా ఈ రోజున కాత్యాయనీ దేవిని పూజించటం వల్ల దుష్ట ప్రభావాలు పోతాయి, భయాలపై విజయం సాధించవచ్చు. వివాహం జరగటం కోసం కాత్యాయని దుర్గను పూజిస్తారు. అమ్మ శ్లోకాన్ని ధ్యానిస్తూ జపిస్తూ అమ్మ అనుగ్రహాన్ని పొందుదాము. రేపటి వీడియోలో ఏడవ రోజు అవతారం గురించి తెలుసుకుందాము. దానికోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. లేకపోతే నేను చేసే వీడియో మీ దాకా రాకపోవచ్చు. మీ అనుభవాన్ని కామెంట్స్లో తెలియపరచండి. అదేవిధంగా ఇంకొక నలుగురితో కూడా పంచుకోండి. ఓం శ్రీమాత్రే నమః.